స్వచ్ఛతే హి సేవా కార్యక్రమం ఈ నెల అంటే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు 15 రోజుల పాటు రోజు ఏదో ఒక కార్యక్రమం స్వచ్ఛ భారత్ లక్ష్యంగా స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ ఆధారంగా చేసుకుని రోజు కళాశాలలో NSS విభాగంలో ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు కళాశాల ఆవరణంలో ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్ మరి చెత్తను ఇవాళ NSS ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల కళ్యాణదుర్గం మరి ఆధ్వర్యంలో ఇవాళ పరిసరాలను శుభ్రం చేస్తున్నాం. ఎందుకంటే ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేసే లక్ష్యంతో, స్వచ్ఛాంధ్రప్రదేశ్ ఉద్దేశంతో, స్వచ్ఛ భారత్ లక్ష్యాన్ని నెరవేర్చే ఉద్దేశంతో ఇవాళ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ డి జయరాం రెడ్డి సారి అధ్యక్ష ఆధ్వర్యంలో, NSS ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో విద్యార్థులు కళాశాల ప్రాంగణంలో ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్ అన్నీ కూడా సేకరించి దాని చెత్తను బయట చెత్త కుండీలో వేసి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ఒక మెసేజ్ తీసుకుపోవడం ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం.